ఈరోజు సంఘ సేవకులు, తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి సుండుపల్లి ముద్దుబిడ్డ అయినటువంటి మా అభిమాన తమ్ముడు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో ఈరోజు సుండుపల్లి మండల హెడ్ క్వార్టర్లో పవర్ జిమ్ నందు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మిత్రులారా, చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను. చాలా అభినందించదగ్గ విషయం ఇది. ఎందుకంటే ఈరోజు సమాజంలో మహిళలకైతేనేమి, వృద్ధులకైతేనేమి, చిన్నపిల్లలకైతేనేమి రక్తం అనేది చాలా అవసరంగా ఉంది. అందులో భాగంగా ఆ రక్త కొరతను గమనించినటువంటి యువకుడైనటువంటి మా తమ్ముడు డాక్టర్ సయ్యద్ అహ్మద్ దాదాపు 10 సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ ప్రజల యొక్క గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. అందులో భాగంగానే ఈరోజు సుండుపల్లె మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది యువత, దాదాపు 30 నుంచి 50 మంది ఇప్పటికే రక్తదానం చేయడం జరిగింది. నేను ఒక్కటే పిలుపునిస్తా ఉన్న యువత అందరికీ, డాక్టర్ సయ్యద్ అహ్మద్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మరెంతో మంది యువత ముందుకొచ్చి రక్తదాతలుగా మారాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది. రక్తం అనేది చాలా అవసరంగా ఉంది ఇప్పుడు సమాజంలో. ప్రతి ఒక్కరికి కూడా రక్తం చాలా అవసరం. ప్రతి ఒక్కరు కూడా రక్తదాతలుగా మారి రక్త కొరత లేనటువంటి సమాజాన్ని నిర్మించాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. మీ నాగేంద్ర నాయక్, బహుజనుల ఉద్యమ నేత, బంజారా సంఘం రాష్ట్ర అధ్యక్షులు.